ASHOKA TV ప్రేక్షకులకు నమస్తే. ఈ వీడియోని మీకు తెలిసినట్టుగా వాళ్లకు ఎవరు అర్హులు ఉంటే వాళ్ళకు షేర్ చేయండి, వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడండి. ఎందుకంటే ఏంది ఈ జాబ్ నోటిఫికేషన్ సంబంధించిన వీడియో ఇది. కలకత్తాలో ఉంది. దామోదర్ వ్యాలీ ఎక్కడ ఉందంటే అది కూడా బిట్టే. సరే, ఈ ఉద్యోగం సంగతి దేవుడు కానీ ఇది కూడా కొన్ని సందర్భాల్లో ఎగ్జామ్లు అడిగారు. దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ ఎక్కడ ఉంది? డివిసి అంటే దామోదర్ వ్యాలీ ఎక్కడ ఉందంటే కలకత్తాలో ఉంది. దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ ఎక్కడుంది? కలకత్తాలో ఉంది. 64 కొలువుల్ని ఆఫర్ చేసింది. 64 కొలువులు, ఒకటి కాదు రెండు కాదు. భర్తీకి సన్నద్ధమైంది. ఇందులో ఏంటి ఆ కొలువులు అంటే జూనియర్ ఇంజనీరు పోస్టులకు, జేఈ పోస్టులకు ఆఫర్ చేస్తుంది. గ్రేడ్ 2 పోస్టులు ఇవి. ఆసక్తి ఉన్నవారు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. కంప్యూటర్ ఆధారిత అంటే కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ జరుగుతుంది. హైదరాబాద్లో కూడా ఉంటుంది exam. Mechanical and electrical, civil, C&I and communications, mine surveyor విభాగాల్లో జూనియర్ ఇంజనీర్ పోస్టులకు నియామకం జరుగుతుంది. ఈ పోస్టుకు దరఖాస్తు చేయాలనుకుంటే అర్హతలు ఏంటో చూద్దాం. మెకానికల్ పోస్టులు 16 ఉన్నాయి. మెకానికల్ పోస్టులు 16 ఉంటే 3 ఏళ్ల ఇంజనీరింగ్ విభాగాల్లో డిప్లొమా చేసి ఉండాలి. ఎలక్ట్రికల్లో 20 పోస్టులు ఉన్నాయి. దాంట్లో electrical technology, electrical and electronics and electronics engineering అంటే త్రిబుల్ ఈ ఉంటుంది కదా. ఈ త్రిబుల్ ఈ వాళ్ళకైతే మస్తు అవకాశాలు ఉంటాయి. ఎంతసేపటికి వాళ్ళు ఇక్కడ ఏం పడ్డాయి, ఏది జెంకోలు ఏం పడ్డాయి, ట్రాన్స్కోలు ఏం పడ్డాయి, ఇక్కడ తెలంగాణలో ఏం పడ్డాయని చూస్తారు, ఆంధ్రప్రదేశ్ ఏం పడ్డాయని చూస్తారు. కానీ దేశవ్యాప్తంగా బోలెడని పోస్టులు ఉంటాయి ఈ త్రిబుల్ ఈ వాళ్ళకు. వాళ్ళందరూ మంచిగా అందులో అవకాశంగా భావించి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ప్రతి ఏటా నోటిఫికేషన్లు వస్తాయి. ఒకసారి గట్టిగా చదువుకొని పోతే దేశవ్యాప్తంగా ప్రతి రాష్ట్రంలో ఉంటాయి. మంచిగా దగ్గర రాష్ట్రంలో ఇప్పుడు ఏముంది, అంత ట్రాన్స్పోర్ట్ కూడా ఈజీ అయిపోయింది. అన్ని ఫ్లైట్లు, ట్రైన్లు, రకరకాల ట్రైన్లు, సూపర్ ఫాస్ట్ ట్రైన్లు వచ్చేసినాయి. ఈజీగా వెళ్ళిపోవచ్చు. మనం ఇక్కడ జాబ్ చేస్తున్నప్పుడు మనం ఎన్నిసార్లు ఇంటికి పోతున్నాం, అది కూడా అంతే. అట్లా అప్పుడప్పుడు మంచి అవకాశాలు భావించుకోవాలి. C&Iలో electronics engineering and electronics technology and telecommunication instrumentation engineering diploma చేసినట్టు వాళ్ళు అర్హులు. సివిల్లో 20 పోస్టులు ఉన్నాయి. ఈ సివిల్ ఇంజనీరింగ్ వల్ల కూడా మస్తు పోస్టులు ఉంటాయి. కాకపోతే వాళ్ళకి అవన్నీ ఎప్పటికప్పుడు తెలవక ఎంతసేపటికి ప్రభుత్వంలో పడలేదు, నోటిఫికేషన్ పడలేదు అని చూస్తారు. కమ్యూనికేషన్లో 2 ఉన్నాయి. అందులో electronics technology and telecommunication engineering చేసినట్టు వాళ్ళకు, electronics and communication engineering diploma చేసినట్టు వాళ్ళకు అర్హులు. దాంతోపాటు జనరల్ అభ్యర్థులకు 65% మార్కులు రావాలి జనరల్ అభ్యర్థులు అయితే. మిగతా వాళ్ళు అంటే ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూబీడీ కేటగిరీకి సంబంధించిన వాళ్ళు జస్ట్ 60% మార్కులు వస్తే సరిపోతుంది. ఇక నెక్స్ట్ మైన్స్ సర్వేయరు 4 పోస్టులు నెలలో, మెట్రికులేషన్ జనరల్లో 65% మార్కులు, ఎస్సీ ఎస్టీలకైతే 60% మార్కులు ఉంటే సరిపోతుంది. ఈ విధంగా ఇలాంటి పోస్టులు ఉన్నాయి. ఇక రాత పరీక్ష ఏంటంటే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్, అంటే సిబిటి టెస్ట్ ద్వారా అర్హతలను ఏమంటారు ఎంపిక చేస్తారు అన్నట్టు. దాంతోపాటు పార్ట్ 1లో general aptitude, vocabulary, verbal comprehensive, ఈ విధంగా రీజనింగ్ ఎబిలిటీ ఇదంతా మీకు తెలిసిన సబ్జెక్టే. ఇక పార్ట్ 2లో టెక్నికల్ నాలెడ్జ్ టెస్ట్ ఉంటుంది, ఇది కూడా పెద్ద ఈజీగా ఉంటుంది. పార్ట్ 1లో కావచ్చు, పార్ట్ 2లో కావచ్చు, అన్నీ చాలా ఈజీ. ఈ దామోదర్ వ్యాలీ కార్పొరేషన్లో జరిగే ఎగ్జామ్లో అంతా గదే ఉంటుంది అని చెప్పుకోవచ్చు. కంప్యూటర్ ఆధారిత పరీక్షలు ఏముంటాయి అందులో చాలా ఈజీ. ఇక దరఖాస్తు చేసుకోవడం ఎట్లానే చూద్దాం. పరీక్ష 2 గంటల సమయం ఉంటుంది వివిధ పోటీ పరీక్షలకు సంబంధించి. దాంతోపాటు ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకో అంటే రివిజన్ చేసుకొని చదువుకోవచ్చు మంచిగా. సబ్జెక్టు సంబంధిత సాంకేతిక అంశాలపై పట్టు ఉండాలి, కంప్యూటర్ నాలెడ్జ్, దాంతోపాటు టెక్నికల్ నాలెడ్జ్ ఉన్నటువంటి వాళ్ళకు ఈ ఉద్యోగం ఈజీగా ఉంటుంది. దరఖాస్తు ఫీజు వచ్చేసి జస్ట్ 300 రూపాయలు అని చెప్పుకోవచ్చు. అట్లా ఒక బిర్యానీ ప్యాక్ అంత కాదు ఇది, చాలా ఈజీ 300 రూపాయలు అంటే. ఎస్సీ ఎస్టీ బీసీల వీళ్ళకైతే అభ్యర్థులకు ఫీజు కూడా లేదు, ఈ 300 రూపాయలు కూడా లేవు. మంచిగా దరఖాస్తు చేసుకోండి. ఇది వచ్చే నెల అంటే జూలై 4వ తేదీ వరకు ఈ అవకాశం ఉంది, జూలై 4వ తేదీ వరకు. దాంతోపాటు ఏ వెబ్సైట్లోకి వెళ్ళాలంటే డివిసి అంటే దామోదర్ వ్యాలీ కార్పొరేషన్ dvc.gov.in, ఇందులో చూసుకుంటారంటే మీకు దొరికిపోతుంది. ఇలాంటి అవకాశాలు మీకు గతంలో ఎవరు చెప్పుండకపోవచ్చు. మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని జాతీయ స్థాయిలో ఉద్యోగాలను ప్రతి తెలుగోడు కొడతారు, కొట్టాలన్న ఆకాంక్షతోటి ఈ వీడియోలు చేస్తున్నాం. ప్రతి ఒక్కరూ మీకు తెలిసినట్టుగా మీ బంధువులకు కావచ్చు, స్నేహితులకు కావచ్చు, షేర్ చేయండి. ఈ ఉద్యోగాలకు ఎవరు ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళకి షేర్ చేసేస్తే వాళ్ళన్న బాగుపడతారు. Thank you.